గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము పద్నాలుగవ శ్లోకం. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవయే ప్రపద్యంతే మాయాం ఏతాం తరంతి తే. నా మాయ త్రిగుణాత్మకమైనది, అలౌకికమైనది. ఈ మాయ అధిగమించుటకు సాధ్యము కానిది. కానీ కేవలము నిరంతరము నన్నే భజించువారు ఈ మాయను అధిగమించి సంసార సముద్రము నుండి బయటపడగలరు. ఇది సాక్షాత్తు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో సెలవిస్తున్నారు. కాస్త తాత్పర్యం కాస్త తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి ప్రయోగించే మాయ త్రిగుణాత్మకమైనది, అంటే మూడు గుణాలతో కలిసి ఉన్న మాయ. ఇంకొకటి అలౌకికమైనది, అంటే ఇక్కడ ఎన్ని మాయలు ఉన్నాయి? రెండు మాయలు ప్రయోగించబడుతున్నాయి. ఎలాగా కాస్త తేలిగ్గా తెలుసుకుందాం. ఒకటి పరమాత్ముడు ప్రయోగించే మాయ. ఇది అతి బలవంతులు, రాజాది రాజులు, చక్రవర్తులు, ఎంతో తెలివైన వారు, ఎంతో విద్యాధికులు, ఎంతో గొప్పవారు కూడా ఈ మాయా ప్రభావానికి లోనవ్వకుండా ఉండలేరు. భగవంతుడు ప్రయోగించే ఈ మాయ దాట శక్యము కానిది, లోబడకుండా ఉండడం అనేది అంత తేలికైన పని కాదు. ఇప్పుడు పరమాత్ముడు ప్రయోగించిన మాయ ఎవరు తీసేయాలండి? ఆయనే తీసేయాలి, ఇంకెవ్వరూ తీయడానికి వీల్లేదు. ఇంకొక మాయ గుణమయి, దైవీ హ్యేష గుణమయి. ఒకటి దైవం ప్రయోగించే మాయ, ఇంకొకటి త్రిగుణాత్మకమైన మాయ గుణమయి. అంటే సత్వరజ గుణ తమో గుణాలకు లోబడి మనం మాయలో పడుతూ ఉంటాం. ఇది మన స్వయంకృత అపరాధము, మనం చేసుకునేది. కాసేపు మనిషి సత్వగుణంతో ఉంటాడు, కాసేపు రజోగుణంతో, కాసేపు తమో గుణంతో ఉంటాడు. ఆయా గుణాల ప్రభావం వలన మాయామోహితులవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రెండింటి నుండి ఎలా బయటికి రావాలి? ఒకటి, ఈ త్రిగుణాత్మకమైన మాయ ఏదైతే ఉందో గుణాల ప్రభావం వలన మనం మోహితులవుతున్నాం చూశారు. ఇది మనము తత్వ వివేచన ద్వారా, నిదానంగా తెలుసుకోవడం ద్వారా, జ్ఞాన సముపార్జన చేయడం ద్వారా, సాధన ద్వారా ఇలాంటి గుణాల నుండి, తమో గుణం నుండి బయటపడగలుగుతాము, రజోగుణం నుండి బయటగలుగుతాము. సత్వగుణంలో ఉండి కూడా నిదానంగా సాధన ద్వారా గుణాతీత స్థితికి కూడా చేరగలుగుతాము. ఆ విధంగా ఈ గుణాల వలన కమ్ముకునే మాయ ఏదైతే ఉందో దాన్ని దాటవచ్చు. మరి దైవీ హేష పరమాత్ముడు పన్నుతున్న మాయ, అది మానాలంటే ఏం చేయాలి? స్వామి చెప్తున్నాడు స్పష్టంగా, కానీ కేవలము నన్నే భజించువారు, నిరంతరము నన్నే ఆరాధించువారు ఈ మాయలను అధిగమించి సంసార సముద్రము నుండి తేలిగ్గా బయటపడగలుగుతారు. పరమాత్ముడు పన్నే మాయను వదిలించుకోవాలి అంటే, ఆ ప్రభావానికి లోనవ్వకుండా ఉండాలంటే పరమాత్మ పాదాలే పట్టుకోవాలండి. పరమాత్మకు శరణాగతి చేయడం వలన ఆ మాయ మనల్ని విముక్తుల్ని చేస్తుంది. ఇది ఇంకాస్త తేలిగ్గా అర్థమయ్యే ఉదాహరణతో చెప్తాను. ఒక కుక్క ఉందండి ఇంటి బయట, మనం అటు వెళ్ళాము, ఆ కుక్క మన మీదకి వచ్చేసి పడుతుంది, కొరకబోతుంది. మనకి భయము, ఆ కుక్క ఎక్కడ మనల్ని కరిచేస్తుందో అని. ఏం చేస్తాము? కుక్క కుక్క కరవద్దు ఆగు అంటే ఆగుతుందా? అది అది ఎవరి కంట్రోల్లో ఉంటుందో ఆ యజమాని వచ్చి ఆపితే ఆగుతుంది, అంతే కదా. కరిచే కుక్కని, మీద పడే కుక్కని కరవద్దు మీద పడొద్దు అని రిక్వెస్ట్ చేస్తే, లేదంటే నీకు చాక్లెట్ ఇస్తాను, రెండు బిస్కెట్లు వేస్తాను అంటే అది ఆగుతుందా చెప్పండి? అది ఆగదు. ఆ ఏ యజమాని ఆ కుక్కకుంటాడో ఆ యజమాని కంట్రోల్ చేస్తే అది ఆగుతుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. అలాగే మన మీద పరమాత్మ ప్రయోగించే ఆ మాయ ఏదైతే ఉందో ఆ మాయని మనం కంట్రోల్ చేయడం అనేది తరం కాదు. ఆ మాయాదేవిని ప్రార్థించినా కూడా కంట్రోల్ అవ్వలేదు. మాయ మన మీద ఉంటూనే ఉంటుంది, మనం మోహితులం అవుతూనే ఉంటాము. మరి ఎవరిని ప్రార్థించాలి? ఆ మాయ ఎవరి ఆధీనంలో ఉందో, ఎవరైతే ఆ మాయని సంసారం పైన ప్రయోగిస్తూ ఉన్నారో ఆ పరమాత్మ పాదాలు భక్తి శ్రద్ధలతో పట్టుకొని ఆ పరమాత్మకు శరణాగతి చేయడం వలన, ఆ పరమాత్మను ప్రేమించడం వలన, ఆ పరమాత్మ పట్ల భక్తి భావంతో ఉండడం వలన, స్వామికి సంపూర్ణ శరణాగతి చేయడం వలన ఆ పరమాత్మ తాను మన మీద పన్నిన మాయ ఏదైతే ఉంటుందో దాన్ని ఉపసంహరిస్తాడు. అప్పుడు ఆ మాయ మనల్ని ఏమీ చేయదు. భగవద్గీతలో స్వామి చెప్పిన విషయాలు, ఆధ్యాత్మికపరమైన ఈ పాఠాలన్నీ కూడా ఈ ప్రకృతిలో ప్రతి ఒక్క వస్తువు నుండి మనం నేర్చుకోవచ్చు. కుక్క నుండి కూడా ఇంత పాఠం నేర్చుకోవచ్చు మనము. కానీ మనం ఇది ఎప్పుడూ గమనించం. మనకి ఏం కావాలంటే ఎన్ని రకాల పప్పీలు ఉన్నాయి, ఎన్ని రకాల కుక్క జాతులు ఉన్నాయి, ఏది పెంచుకోవాలి ఇంట్లో, ఏది పెంచుకుంటే మన స్టేటస్ కి బాగా ఉంటుంది, ఇలాంటి ఆలోచనలు. ఇంతకుముందు నా చిన్నప్పుడు బొచ్చు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు. అది పెంచుకుంటే చాలా గొప్ప విషయం. అంటే ఒక పాతికేళ్ల క్రితం అనుకోండి. ఇప్పుడు బొచ్చు కుక్కలు పెంచుకోవడం కూడా ఫ్యాషన్ కాదు. ఏదో హచ్చ డాగులు, ఆ మూతి ముక్కు ఏదో ఒక రకంగా ఉన్న చిత్ర విచిత్రమైన కుక్కల్ని తెచ్చి పెంచుకుంటున్నారు. అవి కూడా లక్షల రూపాయలు ఖరీదు. అవి పెంచుకుంటేనే సొసైటీలో మంచి స్టేటస్ ఉన్నట్టు లెక్క. ఏంటంటే కలి ప్రభావము, దైవీ హేష గుణమయి, పరమాత్ముడు పన్నే మాయ, త్రిగుణాలతోటి మోహించి వీళ్ళ పైనున్న మాయ బాగా తీవ్రంగా ఉంది అంటే మొత్తం మీద కలి ప్రభావం అధికంగా ఉంది అని అర్థం చేసుకోవాలి. కుక్క నుండి ఒక పాఠం నేర్చుకుంటే పరమాత్ముడికి దగ్గర అవ్వచ్చు. అది అక్కర్లేదు, లక్షల రూపాయలు ఖరీదైన కుక్క జాతులు కావాలి, అవి తెచ్చి ఇంట్లో పెట్టుకొని సోఫాలు ఎక్కించి, మంచాలు ఎక్కించి, డైనింగ్ టేబుల్ ఎక్కించుకొని మూతి మొహం మొత్తం నాకించుకుంటూ ఉంటే బాగా ముద్దుగా ఉంటుంది. ఏమిటి అంటే మాయా. మహమ్మదీయుడు కుక్కని ఇంట్లో పెంచడం, ఎందుకంటే వాళ్ళ గ్రంథం వద్దని చెప్పిందంట. మనకి ధర్మశాస్త్రాలు కుక్కల్ని వాటన్నిటిని ఇళ్లలో పెంచకూడదు, నిషేధం అని ఉన్నా సరే మనం మాత్రము ఒకటే కాదండి అరడజన్ కుక్కల్ని సిగ్గు లేకుండా ఇంట్లో పెంచేస్తాం. ఎందుకంటే మన ధార్మిక శాస్త్రాలు మనం చదవము, ఇంట్లో పెట్టుకోము, అవే మనకు అక్కర్లేదు. మనకి బ్రిటిష్ వాళ్ళ పుస్తకాలు, ఎర్ర జెండా వాళ్ళ పుస్తకాలు అవి బాగుంటాయి చదవడానికి. పిల్లలు మా మాట వినడం లేదు, మేము చెప్పిన వాళ్ళని చూసి పెళ్లి చేసుకోవట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు, ఇష్టం వచ్చినట్టు తయారవుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు అంటే అసలు అలాంటి వాళ్ళ మాటలు పిల్లలు ఎందుకు వినాలండి? వీళ్ళు పద్ధతిగా ఏడిస్తే వీళ్ళని చూసి పిల్లలు పద్ధతి నేర్చుకుంటారు. మనం పద్ధతిగా ఏడకుండా పిల్లలు పద్ధతిగా ఉండాలి అంటే ఎందుకు ఉండాలి చెప్పండి?
ఈ పని చేయడం నిషేధము అని అన్ని మత గ్రంథాల్లో ఉంటే వాళ్ళు అసలు చేయరండి. మన గ్రంథాల్లో ఎన్నిట్లో రాసున్నా సరే, పుంఖాను పుంఖాలుగా ఇది తప్పు చేయకూడదని రాసున్నా సరే మనం అసలు అవి చదవము, అలాంటి పనులే కావాలని చేస్తాము, పైగా సమర్థించుకుంటాము. అస్సలు శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించినందుకు లేస మాత్రం కూడా మనం సిగ్గుపడము. అలాంటి జాతి ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది హిందూ జాతి. కాబట్టి భగవంతుడి పనిన ఈ మాయ నుండి బయటపడాలంటే భగవంతుడినే శరణాగతి చెయ్యాలి. శరణాగతి చేసిన వాడే ఈ మాయ నుండి తప్పించుకుంటాడు. కొన్ని గాడిదలు ఓండ్ర పెడతాయి, ఏంటో తెలుసా? పరమాత్మ స్పష్టంగా నేనే మాయను పన్నుతున్నాను, మాయ నాధీనంలో ఉందని చెప్తుంటే మహామాయ యోగమాయ ఆధీనంలో భగవంతుడు ఉంటాడు అనేసి ఓ ఓండ్ర పెట్టే గాడిదలు మురిగే కుక్కలు బయలుదేరినాయి. మనం వీళ్ళందరూ ఆధ్యాత్మికవేత్తలు అని చెప్పుకొని వస్తారు, అదొక కర్మ. అంటే శాస్త్రాలను తిరగేసి చెప్తారనమాట. ఉన్నది ఉన్నట్టు చెప్పరు, వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని చెప్తారు. వాళ్ళు మన కర్మగాలి కలికాలంలో సనాతన ధర్మాన్ని ముందుకు నడిపించే ఆధ్యాత్మికవేత్తలు. సరిగ్గా అర్థమయ్యేలాగా ఉన్నది ఉన్నట్లు చెప్తే హిందువులు అసలు మతం ఎందుకు మారుతారండి? చెప్పరు వీళ్ళు. వీళ్ళకి ఇష్టానుసారంగా చెప్తారు, వీళ్ళకి నచ్చినట్టు పుస్తకాలు కూడా రాసి తగలేస్తారు. అదే దరిద్రం. ఒక పుస్తకానికి ఒక్కొక్క పుస్తకానికి పోలిక ఉండదు, దీంట్లో ఒక రకంగా ఉండదు, దాంట్లో ఒక రకంగా ఉండదు. ఏది చదవాలో సగటు హిందువుకి అర్థం కాదు. ఎందుకు రాస్తారంటే వీళ్ళ పిచ్చి. ఇప్పుడు వీళ్ళు గొప్పలు అనిపించుకోవాలి, ఏదో రకంగా కృష్ణుని రాముడిని తక్కువ చేయాలా, మనుషుల్ని చేసి కూర్చోబెట్టాలి, వాళ్ళకి దైవత్వం లేదని నిరూపించాలి. అప్పుడు వీళ్ళ అహంకారం చల్లారుతుంది అనమాట. కాబట్టి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మొరుగుతూ ఉంటారు. హిందువులు అవన్నీ కానీ పట్టించుకున్నారంటే భగవద్గీత ఏది కూడా సరిగా మనకు అర్థం కాక అయోమయానికి గురవుతాం. కాబట్టి భగవద్గీత ప్రమాణము, కాబట్టి భగవద్గీతను దయచేసి నమ్మండి. అప్పుడు మనకి చక్కగా అన్నీ అర్థమవుతాయి, అన్ని సందేహాలు దొరుకుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.